గోవిందమాంబ సమేత వీరేంద్ర స్వామి కామాక్షి అమ్మ ఆలయ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం. కాకినాడ నగర నడిబొడ్డున ఉన్న సంత చెరువు సమీపంలో ఉన్న శ్రీ గోవిందమాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా విశ్వబ్రాహ్మణ పెద్దల సమక్షంలో జరిగింది. ఈ నూతన పాలక మండలిలో గౌరవ అధ్యక్షులుగా అనుపోజు సత్యబాబు, చెంబోలు కృష్ణ, చైర్మన్గా ముక్కామల త్రిమూర్తులు, వైస్ ప్రెసిడెంట్గా గోపాలవరపు రాజు, ప్రధాన కార్యదర్శిగా తేలాసుల శ్రీనివాసరావు, జాయింట్ సెక్రటరీలుగా లక్కోజు బుజ్జి, లంకా శ్రీను, కోశాధికారిగా నరవ వెంకట వీరభద్రచౌరి, సహాయ కోశాధికారిగా నరవ వెంకటనారాయణమూర్తి, గౌరవ సలహా సంఘం సభ్యులుగా చెల్లూరి సత్యనారాయణ, ఆవుపాటి నూకరాజు, పొన్నాడ రమేష్, అనుపోజు యేసు, వాడపల్లి వెంకట సత్యనారాయణమూర్తి, గడ్డం రమణ, పొన్నాడ సతీష్ కుమార్లతో పాటు మరో పదిహేను మంది కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు.
జై విశ్వకర్మ. నా పేరు చెల్లూరు సత్యనారాయణ. నేను శ్రీ శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయం మరియు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో సలహా సంఘ సభ్యుడిగా ఉన్నాను. అయితే ఈ రోజున జరుగుతున్నటువంటి కార్యక్రమం నూతన కమిటీని ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముప్పై మంది కమిటీ సభ్యులతో అంగరంగ వైభవంగా ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. గతంలో జరిగిన కమిటీతో పోల్చుకున్న ఆ దానికి ధీటుగా కూడా ఈ రోజున యువకులందరూ కూడా ఒక కమిటీ ఏర్పడి ఉత్సాహంగా ముందుకు రావడం జరిగింది. అయితే ఈ అమ్మవారి ఆలయానికి, బ్రహ్మంగారి యొక్క ఆలయానికి ఒక చాలా విశిష్టమైన ఒక చరిత్ర ఉంది. నాలుగు వందల సంవత్సరం నాలుగు వందల ముప్పై సంవత్సరాల క్రితమే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అప్పుడు ఎటువంటి వసతులు వనరులు లేని టైంలోనే మొదటి సంఘ సంస్కర్తగా వెలిసి కులమల కులమతాలకు అతీతంగా జనావళిలో ఒక యుగ పురుషుడిగా వెలిసినటువంటి మహానుభావుడి యొక్క ఈ రోజున మనం పూజించుకుంటున్నాం. ఏదన్నా ఒక వింత విశేషం జరిగిందంటే ప్రపంచంలో బ్రహ్మంగారు చెప్పారనే ఒక నానుడు ఉంది. అటువంటి బ్రహ్మంగారి యొక్క ఆలయం మన కాకినాడలో నడిబొడ్డులో ఉండడం మనందరికీ కూడా శుభసూచనీయం. అదేవిధంగా కాంచీపుర క్షేత్రధారైనటువంటి కంచి కామాక్షి దేవి అతి అష్టాదశ శక్తిపీఠంలో ఒక శక్తిపీఠం అయినటువంటి కామాక్షి అమ్మవారి యొక్క ఆలయం కాకినాడ కామాక్షిగా మన యొక్క సంతసేరు సినిమా రోడ్లో వెలసి ఉండడం మనకందరికీ కూడా శుభసూచనీయం. అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాల్లో జరిగే నవవర్ణార్చన కార్యక్రమం విశేషమైన ఒక శక్తిపీఠంలో జరిగే విశేషమైన పూ పూజా కార్యక్రమం ప్రతి పౌర్ణమి విశేషంగా ఇక్కడ జరుగుతుంది. ఆ యొక్క విశిష్టతని కానీ చండీ యాగం కానీ ఆ యొక్క విశిష్టతని మనందరికీ కూడా భక్తుల ద్వారా ఈ నూతన కమిటీ ద్వారా ప్రసారంలో తీసుకొచ్చి భక్తులకి శుభ శుభం జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాల్లో కమిటీ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమం గతంలో పెద్దలందరూ కూడా ఎంతో కృషి చేసి ఈ రూపాన్ని తీసుకొచ్చారు. అటువంటి మన పొన్నాడ బ్రహ్మానందం గారు కానీ, మన పెండా రాధాకృష్ణ గారు, మన ఉదయం అలాగే చాలామంది చాలామంది అందరూ కూడా వారి యొక్క గొప్ప కృషితోనే ఈ రోజున అరటికట్ల రాంబాబు గారు గతంలో ఈ చేసిన ముందు చేసిన కార్యక్రమాలు కూడా చాలా విశేషమైనవి. ఆయన ఇప్పుడు అందుబాటులో లేకపోవడం కూడా మాకు ఒక లోటుగా కనిపిస్తుంది. కావున ఇటువంటి ఈ కమిటీకి అందరూ కూడా మనం అందరూ సహకరించి ఇటువంటి వారాహి అమ్మవారికి ఎంతైతే విశేషమైన ప్రాచుర్యం ఉందో అటువంటి ప్రాచుర్యం మన కామాక్షి అమ్మవారికి రావాలని మనం అందరూ కూడా భక్తులందరూ కోరుకుని మనం అందరూ కూడా ముందుకు వెళ్దామని కోరుకుంటున్నాను. Thank you.
నేను A P Bullion Association state E C మెంబర్ని. అలాగే మన జిల్లాలో మనల్ని ఒక గౌరవమైన వ్యక్తిగా మా మా మన వాళ్ళందరూ కూడా చూస్తారు. ఈరోజు బ్రహ్మంగారు మరియు కామాక్షమ్మ అమ్మవారి యొక్క గుడికి నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆధ్వర్యంలోని మా కమిటీ ఆధ్వర్యంలో కొత్త కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడూ గుడికి ఏదైనా సరే మా పదకొండు మంది సభ్యుల ఆధ్వర్యంలో ఈ కమిటీ ఏర్పరిచి ఎవరైతే బాగా చేస్తారో, ఉత్సాహంగా ఉన్నారో వాళ్ళని ఎంపిక చేసి ఈ పది మంది పెద్దలు బాగోగులు వాళ్ళ గురించి తెలుసుకుని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. అలాగే కొత్త కమిటీగా ముక్కామల మూర్తి ఆధ్వర్యం అధ్యక్షుడిగా వాళ్ళ ఆధ్వర్యంలో ముప్పై మంది కమిటీ వేసుకోవడం జరిగింది. త్వరలోనే సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి ఉత్సవాలు ఉన్నాయండి. దాంతో ఈ రేపటి నుండి స్టార్ట్ చేసి ఆ ఉత్సవాలు మొదటగా వస్తాయి. దాని తదనంతరం వెంటనే అమ్మవారి రాటముహూర్తం, అమ్మవారి దేవీ నవరాత్రులు అవి జరుగుతాయండి. వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మన వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తారు అని చెప్పేసి ధీమాతోటి మేము చెప్తున్నాము. అలాగే ఇప్పుడు ఈరోజు ఇంతమంది వచ్చారంటే కారణం వాళ్ళ మీద నమ్మకంతో మేము చేసిన ఆలోచన తప్పు కాదు అనే ఆలోచనతో ఇంతమంది రావడం జరిగింది. మా ఆలోచనని వాళ్ళు ఆమోదించారు. ఆమోదం ద్వారా తెలిపారు కనుక ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం. కొత్త కమిటీ.